దేవుని నామానికి స్తోత్రాలు. ఈరోజు వాక్యము ధ్యానం చేసుకుందాము. కీర్తనలు121. కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు, ఆయన పాదములు తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడును. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, అద్భుతకారుడా, ఆశ్చర్యకరుడా, దేవానికి వేలాది వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాడు నా ప్రభా. నాయన, నువ్వు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారుడు ఉన్న గొప్ప దేవానికి స్తోత్రం నాయన. కొండల తట్టు నేను కనులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును చెప్పిన దేవానికి స్తోత్రము నాయన. అవును నాయన, నీ వలన మాకు సహాయం కలుగును ప్రభువానికి స్తోత్రము నాయన. ఇదిగో నాయన, నా తండ్రి, మాకు పగల వెన్నెల దెబ్బ, పగల దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను మా ప్రభా మాకు తగలకుండా ప్రభా నీ పవిత్రమైన రెక్కల సాటును మమ్మల్ని మా ప్రభా దాసి కాపాడి దీవించిన విధానానికి స్తోత్రం, నీకు వందనాలు ప్రభా. అయా, నీ వలనే మాకు సహాయము కలుగును ప్రభువానికి స్తోత్రం నాయన. ఇజ్రాయేలు సైన్యమును నా ప్రభా అరణ్యమందులో నడిపించిన యేసయ్యానికి స్తోత్రం నాయన. అయా, మమ్మల్ని కూడా ప్రభా నీ రెక్కల సాటును భద్రపరిచి నా యేసయ్య, అయా మమ్మల్ని కూడా కాపాడి దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి, మా కన్నులు నీ వైపు చూసే భాగ్యము మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. నీకే వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రం తండ్రి. అయ్యా, మాకు కుడి పక్కన 10,000 మంది పడినాను నా ప్రభా, ఏ అపాయం నా తండ్రి మాకు తగలకుండా నా ప్రభా నువ్వు కాపాడే దేవుడిగా ఉండి నా ప్రభా మమ్మల్ని కాపాడి దీవించి ఆశీర్వదించే దేవుడిగా ఉన్నావు తండ్రి. నీకు వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు ప్రభా. ఇదిగోనే భూమిని ఆకాశాన్ని నా ప్రభా, ఇక్కడున్న ప్రతి ఒక్క జీవరాశిని కూడా ప్రభా నువ్వు సృష్టించిన గొప్ప దేవుడిగా ఉన్నావు యేసయ్యా, నీకు వందనాలు. అవును తండ్రి, అయ్యా నీ వలన మేము బతుకుచున్నాము ప్రభా ఈ లోకంలో ప్రభా. ప్రతి ఒక్క జీవిని బట్టి నీకు స్తోత్రం నాయన. అయ్యా, మమ్మల్ని కాపాడిన విధానానికి నీకు స్తోత్రము ప్రభా. మా చుట్టూ నా ప్రభా నీ వెలుగుని నీ కాంతిని మాకు ప్రకాశింపచేయ దేవానికి స్తోత్రము. నిన్ను పోలి జీవించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, ఈ సినిమాలో సన్నిధికి చేర్చుకోమని ప్రభువును నా రక్షకుడైన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.